Hi hello welcome back to my channel Himaram ideas and vlogs. Please subscribe my channel. పొద్దున్న పొద్దున్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ రోజు వ్లాగ్ పెట్టుకోవడానికి కారణం ఏంటంటే కొంచెం అంటే వర్క్ తక్కువగా ఉందన్నమాట పొద్దుంది, అందుకనేసే పెట్టుకున్నాను. నేను ఎంత మార్నింగ్ లేస్తానో మీరే చూడండి. ఇంటి దగ్గర ఉంటే ఇంత పొద్దునైతే అస్సలు లేయను నేను, నా వల్ల అస్సలు కాదు. ఒక్కసారి పడుకున్నానంటే ఇంకా అసలు నేను ఐదు నిమిషాలకు ఒకసారి అలారం మోగుతున్నా అది కట్ చేసి మరీ పనుకుంటాను తప్ప లేవడానికి అయితే ట్రై చేయను. మా పిల్లల స్కూల్ కోసం అతి కష్టం మీద పొద్దున్నే లేయడానికి అయితే ట్రై చేస్తాను. మా పిల్లలకు స్కూల్ ఎర్లీ మార్నింగే ఉంటుందన్నమాట. సిక్స్ థర్టీ లోపు వాళ్ళు రెడీ అయిపోవాలి. స్కూల్ మాత్రం సెవెన్ ఫార్టీ ఫైవ్కి అలా స్టార్ట్ అవుతుంది. కాకపోతే పిల్లల్ని ముందు నుంచి తీసుకువెళ్తారనమాట. ఒక చోట కాదు కదా, పిల్లల్ని ఒక్కొక్క చోట నుంచి పిక్ చేసుకొని మళ్ళీ స్కూల్ దగ్గర డ్రాప్ చేయాలనేసి వ్యాన్ అతను చాలా త్వరగా వస్తాడు. అంత కష్టపడుతూ వ్యాన్ అతనికి పంపించకుండా మనమే డ్రాప్ చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. కాకపోతే మాకు స్కూల్ కొంచెం దూరంగా ఉంటుంది. రోజు అలా పిల్లల్ని పిక్ చేస్తూ డ్రాప్ చేస్తూ ఉండాలంటే కుదరదు కదా. స్కూల్ టైమింగ్స్కి తగ్గట్టు మా దగ్గర బండ్లు కూడా ఉండవన్నమాట. ఒక స్కూటీ ఉంది, ఆ స్కూటీ మా ఆయన అయితే డ్యూటీకి తీసుకొని పోతాడు. అది కాక మనకు ఆ స్కూటీ అంతంత మాత్రమే వస్తుంది. ఆ స్కూటీ డ్రైవింగ్ చేయడానికి అట్లా బండి మీద కూర్చుంటానో లేదో స్కూటీ చాలా భయపడిపోతుంది అనమాట. నా దెబ్బకి హ్యాండిల్ అంతా షేక్ అయిపోతూ ఉంటుంది. సరే ఇంకా స్కూటీని ఎందుకు అంత భయపెట్టి అని అనేసి నేనైతే స్కూటీని పెద్దగా వాడను. నా కాళ్ళకే పని చెప్తా ఉంటా ప్రతిదానికి. సో ఇక్కడైతే పొద్దున్న పొద్దున్నే మా ఆయనకి నేను కొంచెం అద్రక్ పాలు ఇస్తున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం చలి స్టార్ట్ అవుతుంది కదా, అందుకనేసి ఇక్కడ నేను అద్రక్ పాలు అయితే పెడుతున్నాను. ఏం అల్లం తురుముతున్నవే తల్లి, సగం అల్లం కిందనే పడుతుందని అనుకుంటున్నారు కదా. వీడియో తీయాలన్న తొందరలో నేను ప్లేట్ చిన్నది తురిమేది పెద్దది తీసుకున్నాను. అట్టుంటాయి అనమాట నా హడావిడి పనులు, ఏ చేసినా అంతే ఉంటది. ఇంకా అలవాటు అయిపోయింది అనమాట ఇట్లే ఉండడం. వీడియో చూస్తున్న వాళ్ళలో నాలాంటి డబల్ పనులు పెట్టుకునే వాళ్ళు ఎవరెవరు ఉన్నారో ఒకసారి కామెంట్ వేసుకోండి అమ్మా. డబల్ పనులు అంటే ఏం లేదండి, మనం చేసే పనిని కొంచెం ఆగి ఆలోచించి చేస్తే దాన్ని మళ్ళీ రిపీట్గా చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే మనది అలాంటిది కాదనమాట, చేతికి ఏది వస్తే అది తీసుకుని చేసేస్తాం. కాకపోతే దానివల్ల మళ్ళీ పని పెరుగుతుంది తప్ప తరగదు. అలాంటి వాళ్ళు ఈ భూమి మీద నేను ఒక పర్సన్ నేనా ఇంకా ఉన్నారా? ఒకసారి ఒకవేళ ఉంటే కామెంట్ చేయండి, చూద్దాము. మా సోల్జర్ బాబుకి అయితే నేను అల్లం పాలు ఇచ్చేసిన కదా, అల్లం పాల వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుందంట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇక నా విషయానికి వస్తే నేను అద్రక్ పాలు కదా, అద్రక్ టీ తాగుతాను బాగా. నాకు టీకి ఉన్న సంబంధం ఎటువంటిదంటే కత్తికి బొచ్చుకు ఉన్న సంబంధం లాంటి. ఓర్ నేను చేసే పనేంది, నువ్వు చెప్పే డైలాగ్ లేనిది అసలు సంబంధం ఉంది అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సినిమాలు చాలా ఇంట్రెస్ట్ గా చూస్తా కదా, అప్పుడప్పుడు డైలాగులు వాడేస్తా ఉంటాను. అద్రక్ పాల హిస్టరీ గురించి పక్కకు పెడితే నేనైతే ఇక్కడ పొంగనాలు వేస్తున్నాను. పొంగనాలు కొత్తగా ఎప్పుడన్నా మీరు ట్రై చేసినారా? పొంగనాలు అంటుంది ఏంటా అని అనుకుంటున్నారా? వీటిని కొందరు పునుగులను కూడా అంటారు, మేమైతే పొంగనాలు అంటాము. పొంగనాలు అలియాస్ పునుగులు అనబడే వీటిని నేను కొత్తగా ట్రై చేసినాను, అందులో సక్సెస్ కూడా అయినాను. అందుకు మీకు నా సక్సెస్ స్టోరీస్ చెప్తున్నా, వినండి. అసలు ఈ వంటకం సృష్టించడానికి కారణం ఏంటంటే, ఆ రోజు సాయంత్రం నాకు బద్ధకం బీభత్సంగా ఉంది, దోసపిండి కొంచెమే ఉంది, పొంగనాల వేయలేము. అందుకనేసి ఒక మూడు నాలుగు గుడ్లు కొట్టేసి దాంతో పొంగనాల పిండిని అయితే రెడీ చేసి ఐదారు ఉల్లిపాయలు కట్ చేసి వేసి పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు వీటిని మిక్సీ పట్టేసి దాంట్లో కలిపేసి దాని తర్వాత మనం సేమ్ పొంగనాలు ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకున్నామంటే టేస్టీ టేస్టీ గుడ్డు పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా ఓ రెండు తెల్లవాయలు కొట్టి వాటిని బాగా మగ్గనిచ్చి చట్నీ కొట్టేస్తే సూపర్ టేస్టీ కూడా రెడీ అయిపోతుంది. ఆ చట్నీతో వీటిని తింటే సూపర్ ఉంటుంది.
బిందును కలవరిస్తారంతే. మాకైతే ఆ రెసిపీ పొంగనాలు బాగా నచ్చినాయి. మీకు నచ్చకుంటే మళ్ళీ నన్ను తిట్టుకోకూడదు చెప్తున్నా. ఇప్పుడు చేసింది కూడా అవేనా అంటే ఇప్పుడు చేసింది అయితే అవి కాదు, నార్మల్ పొంగనాలు చేసినాను. రెసిపీ ఓన్లీ నేను పిండి తక్కువ ఉన్నప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. మీకు పిండి తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇది ఒకసారి ట్రై చేయండి. ఈ రోజుకి వచ్చేసి మా ఇంట్లో బిజియెస్ట్ పర్సన్స్ ఇప్పుడు వీళ్ళిద్దరే. ఈ వీడియో మొత్తంలో కూడా మా ఇంట్లో ఉండే ఇంకో పర్సన్ అయితే అస్సలు కనిపించదు, ఎందుకంటే ఆమె స్లీపింగ్ మోడ్లో ఉందన్నమాట. ఇప్పుడు శీతాకాల సుప్తావస్థలో ఉందన్నమాట ఆమె. అందుకే నా డే వ్లాగ్ మొత్తంలో కూడా ఒక్కసారి కూడా కనిపించలేదు. వాళ్ళు ఎవరు ఏంటి అని కనుక్కున్న వాళ్ళు ఒకసారి కామెంట్ వేసుకోండి. ఏంద్రా నాయన వీళ్ళు వీళ్ళ ప్రేమలు చూడలేక చచ్చిపోతున్నామని అనుకుంటున్నారా? మా హని నాకు పొంగనాలు తినిపిస్తుంటే అంతే అండి. మేము మా కారిపోయే ప్రేమల గురించి పక్కకు పెడితే ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసి పెట్టేసిన. ఇంకా వ్యాన్ ఆయన వచ్చి హారన్ కొట్టిండంటే ఆయే అంకుల్ అని ఉరుకుతుంది. అంతకంటే ముందు నేనైతే ఇప్పుడు ఈమెకు రెండు జడలు వేయాలి ఈ మేడంకి, లేదంటే వాళ్ళ మేడం అరుస్తుందంట. ఈరోజు అంటే ఒక్కరికి స్కూల్ ఉంది కాబట్టి అంత హడావిడి ఏం లేదు, అందుకే ఈ వ్లాగ్ ప్రోగ్రామ్ ఒకటి పెట్టుకున్నా. లేదంటే చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది అనమాట నా మార్నింగ్ మొత్తము. అమ్మ ఎన్ని రోజులకి టైంకి రెడీ అయింది, లేదంటే ఎప్పుడు వ్యాన్ అంకుల్ వచ్చిన తర్వాత ఒక ఐదు నిమిషాలు అయితే ఖచ్చితంగా ఆయన ఆగమనాలి. మేము ఆగమనేది రెండు నిమిషాలు, చేసేది ఐదు నిమిషాలు అనమాట. ఎందుకంటే మేము లెక్కల్లో కొంచెం వీక్, అందుకనేసి రెండు నిమిషాలు అని చెప్పి ఐదు నిమిషాలు చేస్తూ ఉంటాము. మా డే మొత్తంలో పొద్దున పొద్దున్నే చాలా హడావిడిగా ఉంటామండి. నాకు తెలిసి అందరి జీవితాలలో మార్నింగ్ అనేది చాలా హడావిడి హడావిడిగానే ఉంటుంది. ఎవరు ఎవరికైతే ఇంత హడావిడి మార్నింగ్స్ ఉంటాయో వాళ్ళందరూ ఒకసారి కామెంట్ చేయండి నాకు, అలాగే లైక్లు కూడా చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తూ కూడా లైక్ చేయకుండా ఉన్నారంటే మీరు మార్నింగ్ చాలా ప్రశాంతంగా ఉంటారు, ఇట్లాంటి హడావిడి ఏం లేకుండా మంచిగా వర్క్ చేసుకుంటూ ఉంటారని నేను భావిస్తాను. ఇక మా ఆయన అయితే స్కూటీ వేసుకొని పోయినాడు. ఇంకా మా హనీకి అయితే వచ్చిందనమాట వ్యాను. వ్యాన్ అయినా కూడా నేను మొబైల్ తీసుకొని షూట్ చేస్తుంటే వండర్ అయిపోయినాడు నన్ను చూసి, ఏమి పొద్దున పొద్దున్న ఏం పని లేనట్టు సెల్లు పట్టుకున్న వీడియో క్లిప్పులు తీసుకుంటుంది అని. మంచిగా చదువుకోమని తెల్ల వ్యాన్లో పంపిస్తే బాగా పోయి ఆడుకొని యూనిఫామ్ అంతా మట్టి మట్టి చేసుకొని వస్తుంది మా పాప. ఇక దాని తర్వాత వాళ్ళు అట్లా వాళ్ళ పనులకు పోతే నేను మిగిలిన పనులు అయితే చూసుకోవడానికి ఇక్కడ వచ్చినాను అనమాట. నా అవతారాన్ని కొంచెం స్కిప్ చేసేయండి, ఎందుకంటే నేను ఇంట్లో ఇట్లే ఉంటాను. అంటే స్వెటర్కి, క్యాప్కి, వేసుకున్న డ్రెస్కి ఏం మ్యాచ్ ఉండదన్నమాట. చలి ఆపడానికి ఏవేవైతే నాకు అందుబాటులో ఉన్నాయో అవన్నీ పెట్టుకుంటాను, క్యాపులు, స్వెటర్లు, సాక్సులు అట్లాంటివి. ఇప్పుడైతే వాటర్తో పనిచేస్తున్నా కాబట్టి సాక్స్లు అయితే తీసేసిన, లేదంటే నా కాళ్ళకి ఎప్పుడు సాక్స్లు ఉంటాయి. ఎందుకంటే ఆ చలికి నేనంటే అంత ఇష్టము, ఆ చలి నన్ను అట్లా పట్టుకుంటే వదలదు ఇంకా, అందుకనేసి చాలా జాగ్రత్తగా ఉండాల్సింది వస్తుంది నేను చలితో. మా ఇంటి ఓనర్లు రెండు బాల్కనీలు అయితే పెట్టించినారండి, ఒకటి బ్యాక్ సైడ్, ఒకటి ఫ్రంట్ సైడ్. ఈ బాల్కనీల వల్ల నాకు ప్లస్ పాయింట్ల కంటే మైనస్ పాయింట్లే చాలా ఎక్కువ ఉంటాయి.
సమ్మర్లో అయితే ఎంత వేడి అనిపిస్తుంది అంటే వద్దులేండి. కిటికీలు అంత ఓపెన్గా ఉంటే ఎందుకు వస్తుంది అక్క వేడి అని అంటారా? ఇక్కడ ఎండలు ఎట్లుంటాయంటే మనము రాజస్థాన్లో ఇసుక మీద నీళ్ళు వస్తే ఎట్లా ఆవిరైపోతాయి అట్లుంటాయి అన్నమాట. ఇక్కడ ఈ బాల్కనీలో ఈ నీళ్లు పోసింటే కదా, ఈ నీళ్ళ వల్ల కూడా ఎంత వేడిగాలి వస్తుంది అంటే అంత వేడిగాలి వస్తుంది. సో ఈ కిటికీలు పెట్టి కూడా నాకు లాభం లేకుండా పోయింది. ఇంకా చలికాలం అంటారా, ఇంకా చెప్పనవసరం లేదు. కిటికీలు పెట్టినంత వాటిని కవర్ చేసుకోలేక చావాలి, అంత బీభత్సమైన చలి పెడుతుంది. చలి చలి అంటున్నావు, మళ్ళీ స్వెటర్స్ గిటర్స్ ఏం లేకుండానే పూజ చేస్తున్నావు అని అంటారా? మేమేం అనుకోవట్లేదమ్మా, అన్నీ నువ్వే ఊహించుకుంటున్నావు అని అంటారా? నేను అంతే ఊహల్లోనే బతికేస్తూ ఉంటా. ఇంకా దేవుడికి పూజ చేసేటప్పుడు మాత్రం నాకు చలి అనిపించదు, కొంచెం పూజ అయితే చేసేసుకుంటా. పూజ చేసుకున్నంతవరకు నేను స్వెటరు, క్యాపు, సాక్స్లు ఇట్లాంటివి ఏవి లేకుండా ఉంటా. దాని తర్వాత ఇంకా మళ్ళీ అన్నీ వేసేసుకుంటాను అనమాట. ఇక ఈ రోజు అయితే పొంగనాలు అని చెప్పినా కదా, ఇప్పుడు పొంగనాలు అయితే తింటున్నా నేను. మీ ఇంట్లో ఎవరెవరు పొంగనాలు ఈ రోజు చేసుకున్నారో ఒకసారి కామెంట్ చేయండి. అట్లనే ఎంతమందికి పొంగనాలు అంటే ఇష్టమో ఒకసారి లైక్లు చేయండి. పొంగనాలు ఇష్టం ఉన్న వాళ్ళందరూ లైక్లు చేయండి. పొంగనాలు ఈరోజు ఈ వీడియో చూసుకుంటూ తినేవాళ్ళు అందరూ కామెంట్ చేయండి, ఓకేనా? ఏదక్క తినుకుంటా దిక్కులు చూస్తున్నావు అక్కడ ఇక్కడ అని అనుకుంటున్నారా? టేస్ట్ని ఆస్వాదిస్తున్నానండి, టేస్ట్ని ఆస్వాదిస్తున్నా. ఏదేమైనా పునుగులు చేయడంలో నన్ను మించినోళ్ళు లేరు, నాకు నేనే సాటి, అది నా ఫీలింగ్ అనమాట. ఇక నా బ్రేక్ఫాస్ట్ పంచాయతీ పక్కకు పెడితే నేను ఒక డ్రెస్ అయితే స్టిచ్ చేసినానండి రీసెంట్ డేస్లో. ఇది వచ్చేసి మాకు కొంచెం ఒక పార్టీ అటెండ్ చేసేది ఉందనమాట. ఆ పార్టీలో స్వెటర్ లేకుండా వెళ్ళాలంటే కొంచెం కష్టం కదా, అందుకని ఇన్స్టాలో స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక వీడియో వచ్చింది. వీడియోలో ఉన్న వాళ్ళని చూసిన వెంటనే చాలా ఇన్స్పైర్ అయిపోయినా. ఇంకా నేను కుట్టేయాలి అట్లాంటి డ్రెస్సు, నాకు నేను ఒకటి డిజైన్ చేసుకోవాలని ఇంకా ఆన్లైన్లో సర్చింగ్ అయితే మొదలుపెట్టిన. దెబ్బకు స్టార్ట్ చేసిన మూడు రోజులకైతే ఒక క్లాత్కి అయితే స్టిక్ అయినా, ఏ కలర్ బాగుంటుంది ఏంది అని సెర్చ్ చేసి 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 ఫైనల్గా ఈ వెల్వెట్ క్లాత్ అయితే తీసుకున్నా. ఎంతో ఉంది, లింకులు కావాలంటే కామెంట్ చేయండి, నేను మీకు షేర్ చేసుకుంటా. ఈ ఈ డ్రెస్కి యూజ్ చేసిన ఫ్యాబ్రిక్ అంతా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను. డ్రెస్ మొత్తం ప్లెయిన్గా స్టిచ్ చేసిన తర్వాత మా ఆయన ఏదేదో నైటీ లాగా ఉందన్నాడని మళ్ళీ దానికి కొన్ని బిల్లలు గిల్లలు అన్నీ అంటించి పెట్టాను అనమాట, స్టోన్స్ గిన్స్. అదెట్నో తిప్పలు పడి చేస్తూ ఉంటే దాని తర్వాత మళ్ళీ ఈ దుప్పటాకు వచ్చిందనమాట నాకు తిప్పలు. నెట్ ఫ్యాబ్రిక్ చాలానే ఉండే, కాకపోతే నేను ఏం చేసినానంటే మా పాపకు ఫ్రాక్ పూలు కుట్టినాను అనమాట నెట్ ఫ్యాబ్రిక్తో. అందుకనేసి నాకు నెట్ కొంచెం తక్కువ అయిపోయింది. ఇప్పుడు దీనికోసం మళ్ళీ నేను రెండు వందలు ఖర్చు చేయాలి దుపట్టా కోసం. ఇప్పుడు ఈ ఉన్న ఫ్యాబ్రిక్తోనే నేను దుపట్టా స్టిచ్ చేద్దాం అనుకుంటున్నా, అంతేకాని కొత్తదైతే నేను కొనను, ఎందుకంటే బడ్జెట్ ఇప్పటికే చాలా ఎక్కువ అయిపోయింది అనమాట ఇన్ని ఫ్యాబ్రిక్ కొనుక్కొని మళ్ళీ స్టిచ్ చేసేలోపు. సరే ఆ దుప్పట్టా విషయం మళ్ళీ చూసుకుందామని ఇంకా నేనైతే లంచ్ చేసుకునే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ ఇక్కడ మా పిల్లలకు బాగా ఇష్టం లేని కర్రీ అయితే చేస్తున్నా, అదేంటంటే సొరకాయ. సొరకాయ అంటే వాళ్ళకి అస్సలు ఇష్టం లేదు, కాకపోతే అన్ని వెజిటబుల్స్ అయితే తినాలి కదబ్బా, అందుకనేసి నేను సొరకాయ అయితే చేస్తున్నా.
నేను చేసే సొరకాయ అంటే మా ఆయనకు బాగా ఇష్టము, పిల్లలు సరిగా తినరు, అంటే అన్నంలోకి కొంచెం చప్పగా అనిపిస్తుంది కదా, అందుకనేసి. రోటీస్లోకి అయితే ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది. దీనికి కొంచెం గ్రేవీగా మనకు కొంచెం స్పైసీగా కావాలని అనుకుంటే మనము కొంచెం పల్లీలు వేయించి, కొబ్బరి వేయించి, కొన్ని నువ్వులు, రెండు మిరియాలు, రెండు లవంగాలు ఇవన్నీ కలిపి వేయించుకొని కొంచెం మనం మిక్సీ పట్టుకొని ఆ పొడిని మనము కూర ఉడికిన తర్వాత వేసి ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చినామంటే కూర టేస్ట్ టేస్టీగా సూపర్ ఉంటుంది. రోటీస్లోకి అయితే అదుర్స్ అనిపిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేనైతే ఇప్పుడు సొరకాయ కూర చేయడానికి అయితే పోతున్నా. నేను కూర రెసిపీ అయితే చెప్పినాను, కాకపోతే కూర చేసే విధానం అయితే చెప్పలేదన్నమాట, ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అయిపోతుంది. ఇక నేనైతే లంచ్ చేస్తున్నా, మీరు కూడా లంచ్ చేసేయండి. నైట్ పని అంతా చేసుకొని కొంచెం టైం అయితే దొరికింది. ఇప్పటికే వారం రోజులు అయిపోయిందనమాట ఈ క్యారెట్లు తీసుకొచ్చి. వారం దాటిందా ఇంకా ఫ్రిడ్జ్ రైడ్ అయితే జరుగుతుంది అనమాట మా ఇంట్లో. సిబిఐ వాళ్ళు కదా రైడ్ చేస్తారు కదా ఇళ్ళల్లో డబ్బు ఎంత దాపెట్టుకున్నారు ఏంది అని అనేసి. అట్లా వారానికి ఒకసారి మా ఆయన ఫ్రిడ్జ్ చెక్ చేస్తాడనమాట. తెచ్చిన కూరగాయలన్నీ వండుతుందా లేదా, పాడైపోతే పారేస్తుందా అని వారానికి ఒకసారి ఫ్రిడ్జ్ అయితే చెక్ చేస్తాడు. ఆ చెకింగ్ జరిగేలోపే మనం ఈ క్యారెట్ని హల్వా చేసి పాడేసినామంటే ఒక పని అయిపోతుంది అనమాట మనది. అట్లా అనుకొని పగలు పని లేనప్పుడు చేసుకుందామని అంటే అసలు కుదరట్లేదు. అందుకనేసి నైట్ డిన్నర్ కొంచెం తొందరగా చేసేసుకొని నేనైతే ఈ హల్వా ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాను. క్యారెట్ హల్వా చేయడం చాలా ఈజీ ప్రాసెస్, రెసిపీ పెద్దది ఏమి ఉండదు. కాకపోతే కొంచెము చేతికి ఎక్కువగా పని ఉంటుంది అనమాట, కలబెడుతూనే ఉండాలన్నమాట హల్వా అయిపోయేంత వరకు. ఇట్లా రెడ్గున్న క్యారెట్ని ఆరెంజ్ కలర్ వచ్చేంత వరకు వేయించి దాని తర్వాత మనం పాలు పోసుకొని బాగా ఉడకబెట్టుకోవాలన్నమాట, ఆ పాలు అంతా ఇంకిపోయేంత వరకు. దాని తర్వాత మనం చక్కెరని యాడ్ చేసుకుని ఆ చక్కెర కూడా మొత్తం ఇంకిపోయేంత వరకు ఇలా కలబెడుతూనే ఉండాలి. అందుకే చేతికి కొంచెం పని ఎక్కువ అని చెప్పినాను. ఏదైతేనేం కేజీ క్యారెట్ హల్వా ఒక హాఫ్ కేజీ లెవెల్లో అయితే వచ్చేస్తుంది. కాకపోతే మీరు తక్కువలో కూడా చేసుకోవచ్చు అనమాట. పావు కేజీ చేసుకున్నారంటే మరీ తొందరగా అయిపోతుంది. ఇంకా దాని తర్వాత నేను వచ్చేసి ఇంకా నైట్ ఈ గిన్నెలు అయితే మొత్తం కడిగేస్తున్నా. రోజులో మూడు సార్లు గిన్నెలు తోముతున్నా, మొత్తం సింక్ మొత్తం నిండిపోతుంది. ఎక్కడి నుంచి వస్తాయో ఏమో, అన్నీ నా డబల్ పనుల వల్లే. అంటే ఏది చేతికి దొరికితే అది అది పడుతుందా లేదా అనేది కూడా ఆలోచించాను. అలాగే చైల్డిష్ మెంటాలిటీ ఉన్న వైఫ్లందరూ ఒకసారి లైక్ వేసుకోండి. సో ఇది నా వ్లాగ్. వ్లాగ్ ఎలా ఉందనేది కమెంట్ చేయడం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.